So hello guys, welcome back to my channel the Abhi vlogger. ఈరోజు అయితే మా WARANGALలో ఉన్న BHADRAKALI templeకి అయితే వెళ్తున్నా. నేనైతే ప్రతి ఫ్రైడే అయితే వెళ్తా, కానీ ఈరోజు అయితే ట్యూస్డే అయినా ఎందుకు వెళ్తున్నా అంటే ఈరోజు అయితే మా ఫ్రెండ్ గాని బర్త్డే ఉన్నది, రారా అంటే వెళ్తున్నా. ఎట్లా ఉన్నా కామెంట్ చేయండి గాయస్. వైట్ డ్రెస్లో టైం అవుతుంది, చలో చలో వెళ్ళిపోదాం. అక్కడికి దారిలో వెళ్ళి మాట్లాడుకుందాం. చలో హాయ్ అమ్మ.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
చలో బాయ్. గాయస్ చూసుకున్నట్టయితే ఇప్పుడైతే బయలుదేరుతాను. బర్త్డే బాయ్ అయితే బయట ఉన్నాడు, చూస్తున్నాను. Happy birthday, happy birthday bye, happy birthday.
ఇప్పుడు అవల గల్లీ ఉన్నారు.
ఓ
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి.
తీసుకొచ్చినాడు, తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు మీద దింపిపోయిండు కదా. బర్త్డే బాయ్ బర్త్డే బాయ్ అంటే ఒక ఇట్లా రోడ్డు మీద దింపేసి పోయిండు. దిగురాయడం మళ్ళీ వస్తా అని. ఓ మా ఇంకో క్యాండిడేట్. హాయ్ హాయ్ చెప్పరా, ఏం చేస్తాను ఇక్కడ?
వాడు ఎడిగిపోయిండు.
ఆడ ఇక్కడ రోడ్డు మీద దింపేసి పోయిండు. ఇక రోడ్డు మీద ఎటు ఎందుకు?
ఆడ కూర్చుందా
అయ్యో ఎందుకురా, ఎందుకురా రే రోడ్డు మీద ఎందుకురా?
స్టార్ట్ చేస్తాను.
రే చెప్పురా రే, ఎందుకు ఎందుకు రోడ్డు మీద ఎందుకు పెట్టిపోతారని చెప్పురా.
గుడికి, BHADRAKALI గుడికి.
ఏ గుడికి కరెక్ట్ చెప్పు. వచ్చాడు వచ్చాడు. ఏడు దింపిపోయినావురా? ఏడు దింపిపోయినావు? ఎటు పోయినప్పుడు ఇది పద్ధతి.
మా పిన్ని దింపొచ్చా.
బర్త్డే అని బయటికి పట్టుకొచ్చి నువ్వు రోడ్డు మీద దింపేసిపోతాను. చెప్పురా, వర్షంలో ఏమైంది నడుచుకుంటున్నావు
ఏం కాదు, అంతే వీడు అంతే ఇక తెలియదా అని
చెప్పురా. ఓ వాచ్ పెట్టిండు, అది పెట్టిండు. పెట్ట వీడు వీడు ఫిఫ్టీ క్యాండిడేట్, వీడు హండ్రెడ్ క్యాండిడేట్.
పెట్రోల్ కంట నాకు ఇచ్చినట్టు చేసిండు.
నూట యాభై రూపాయలు చిల్లర్. ఇజ్జత్ ఏమున్నది రా, మీరు అంతే కాదు బయట అట్లా అంటారు, అట్లా అట్లా అంటారు.
ఏ వాన పడుతుంది మళ్ళా.
అమ్మ అన్నకు టైం లేదు కాదు.
ఆఫీస్ పోవాలి.
చూసుకున్నాడు అంటే ఒకసారి ఎక్కించుకొని దింపేసి మళ్ళీ ఎక్కించుకున్నాడు. ఇప్పుడైతే బయలుదేరుతాను. స్కూల్ టైం అయిపోయింది అందరితో గుడిలు వీడియోల కోసం అటు తిరుగుడు తిరుగుడే మన పని.
మహేష్ మహేష్ మామని చూపెట్టు. బర్త్డే బాయ్ చూపెట్టకపోతే ఫీల్ అవుతాడు.
గాయస్ ఎవరన్నా ఈ బాయ్ విశేషం చెప్పాలంటే కామెంట్ చేయండి కింద.
షూ షూ కావాలా, షూ కావాలంట.
ఇవి ఎట్లనే ఉన్నాయి.
గుడి పోయేటానికి షూ ఎందుకు? మట్టి వినాయకులు, మట్టి వినాయకులు క్లోజ్. లెఫ్ట్ మండి
మా వాళ్ళు బుక్ చేసిల్లంట అవి.
लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
లేకపోయినా. అరే అవునా, నిజమా?
అవునా, నిజమా?
అరే కేటీఎం పట్టుకొచ్చినావు కదా నువ్వు. కేటీఎం మినిమం మినిమం డెబ్బై మినిమం డెబ్బై రూపాయలు ఇస్తాను.
కేటీఎం ఉండాలంటే పైసా ఉండాలి కదా బాబు.
డెబ్బై రూపాయలు చేస్తలే బండి. అది చూస్తే తెచ్చుకోవాలి.
అది గుట్టాల
అంటే ఉన్నాడు పాపం, గట్టి పట్టుకున్నాడు.
అందుకని మధ్యలో కూర్చున్నా.
ఎగిరిపోయి ఎగిరిపోయినట్టున్నాడు పాపం.
అవి
అంత స్పీడ్ పోనీ.
ఉంటాడు రా.
తీసుకోరా. ఏమైందిరా,
ఎక్కురా ఎక్కురా.
ఏమైందిరా?
ఏమైంది? అన్నీ వస్తాయి నాన్న ఇందులో. కొబ్బరికాయ వస్తుంది, పసుపు, కుంకుమ.
తీసుకో ఇక, ఏం కాదు.
ఇదే ఇదే చెట్టు పైన వంద రూపాయలు ఉంటది.
కొంటాడు ఆడ ఇప్పుడు చూడు.
ఆడ యాభై రూపాయలు అంటాను, మనం వంద రూపాయలు అన్నా.
అరే ముప్పై ముప్పై రూపాయలు
ముప్పై రూపాయలే అంట, ముప్పై రూపాయలు.
ఇంటికాంచి తెచ్చుకోవాలి.
వీళ్ళ వీళ్ళ తోట ఎంతరా కొబ్బరికాయ ఎంతరా?
ఎంత యాభై రూపాయలు అంట బాయ్. ఇంటికాంచెలు కొనుక్కొచ్చుకున్నా వేరే ఉంటాయి.
ఇంటికాంతలు ఎంత? ఇంటికాడ ఇరవై ఐదు రూపాయలు కేవలం.
ఇంటి ఇరవై రూపాయలు.
ఇంటికాడ ఇరవై ఐదు అంటే యాభై అంట.
పైసలు తీసుకోమని చేస్తాడు, జోబులో పెట్టుకొని ముప్పై రూపాయలు నాకు ఇచ్చిన అంటాడు వీడు.
పార్సల్ ఉన్నాయా రెండు వందలు? బస్తాలు తీసి చూస్తాను, ఉన్నాయా లేవా, ఉన్నాయా లేవా చూసుకున్నట్టు ఇక వచ్చేసినాం BHADRAKALI temple అయితే.
ఏ ఇంకెంత బాయ్ ఇప్పుడు పైసలు ఎడబెడదాం అది
పెట్టు, మనదే పార్కింగ్ అన్న.
పార్కింగ్ ఎటు మన ఏ తెలియదు
ఇటు పెట్టే, రైట్ సైడ్ పెట్టి. ఎందుకు పోలీసే ఫోటో కొత్తరా?
అలా మొత్తం ఎట్లున్నాయి
మన మన డ్యూకి మన డ్యూకి పెట్టాలంటే ప్లేస్ ఎక్కడ ఉంటుంది? అట్రా
ఏమా లేరా.
ఇక్కడ వెయ్యి రూపాయలు ఫైన్ ఉన్నది, ఇక్కడ ఫైన్ పెడతాను. ఆడ పోలీసులు పిలుస్తాను. రేపు పోరా రే మీ మామ పిలుస్తాడు, రేపు పోరా రే మీ మామ పిలుస్తాడు, రే మీ మామ పిలుస్తాను రా రే. ఫ్రీ ఉన్న కాడ పార్కింగ్ కాడ పెట్టుకోరా అంటే వెయ్యి రూపాయలు ఫైన్ ఉన్న కాడ పెడతాడు. ఆడ పోలీసులు పిలుస్తాను.
పడ్డాడు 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 పడ్డాడు.
ఎక్కడ మనుషులేమో కాదు అయితే. రారా కొబ్బరికాయ ఎంత తీసుకున్నారా?
ఆడ ఆడ నలభై ఆడ యాభై అన్నాడు. ఇలా కొంచెం వంద రూపాయలు తీసుకుంటాడు అనుకున్నా, ఆడే యాభై తీసుకున్నాడు మళ్ళా, ఆడే యాభై తీసుకున్నాడు మళ్ళా.
ఊరా ఏంటిరా
డిక్కి డిక్కిలేరా డిక్కిలేరా
అవ్వా
ఇదిరా
డిక్కిలే. ఏ మా వద్దురా, అంతరిచ్చిగా వద్దురా మనం మనం ఆడ పెట్టుకున్నాం.
టెక్నాలజీ టెక్నాలజీ పోతే నాకు ఉంటే
మీరు ఎప్పుడన్నా వస్తే బండ్లు స్కూటీలు తీసుకొస్తే డిక్కీలు అంటే వేసుకోండి. ఇగో వీడు చెప్తాడు,
బిల్లలు పడ్డాయి, బిల్లలు పడ్డాయి. ఏరుకుంటాను ఏరుకుంటాను వాడు బండరు మళ్ళీ చూపెట్టి ఏరుకుంటాను బిల్లలు
మొత్తం చిల్లర తెచ్చి మొత్తం చిల్లర పట్టుకొని వచ్చిండు. ఎన్ని వేలరా చిల్లరా?
ఎన్ని దొరికి
ఇక్కడ వాళ్ళకి వేద్దాం అనుకున్నాడో లేకపోతే వీడు రాత్రి డ్యూటీ చేసేసి వచ్చిండు. మొత్తం చిల్లర రండి, వీళ్ళక్కడ ఉండే చిల్లర అంతా వీనికన్నా ఉన్నాయి.
వాని పడ్డ రోజు నేను పని మనిషి అయిపోయినాను.
అసలు కొబ్బరికాయ హైలైట్ యాభై రూపాయలు అంట. రే మహేష్ కొబ్బరికాయ ఎంతరా? రే కొబ్బరికాయ ఎంతరా?
యాభై రూపాయలు అంట, ఈ లోపల వంద రూపాయలు అంట.
పరిచలేని లోపల వంద రూపాయలు, బయట యాభై రూపాయలు, ముప్పై రూపాయలకి అడుగుతాను. ఈ డ్యూటీ నైట్ వీడు చేసిండు చిల్లర పట్టుకొచ్చుకున్నాడు.
నైట్ అంటే కొద్దిగా మ్యాండ్ బయటికి
మైండ్ మైండ్ ఫ్రెష్ కోసం బయట కూర్చున్నాడు వచ్చి బతకాలి ఇక్కడ.
ఏ బ్రో
అయ్యన మీ కాడ కూర్చుంటాడమ్మా, అయ్యన మీ కాడ కూర్చుంటాడమ్మా. గుడికి అయితే వచ్చేసినాం లోపల. బయట అయితే ఎట్లున్నా ఏంటిది ఏంటిదిరా? రే ఎలా రోజు వస్తాయి వాటర్ వర్షాకాలం.
మొన్న వాటర్ వచ్చినాయి కదా డాడీ, అటు చెరువు కాడ
నేను వర్షాకాలంలో వర్షం పడకుంటే ఏమొస్తాయిరా?
ఏమో
ఎలా వంద రూపాయలు అయినా అంత ఖాళీగా ఉన్నది.
వంద రూపాయలు ఫ్రీ దర్శనం పోవాలి,
ఫ్రీ దర్శనం ఇదేరా, అది ఇదేరా ఫ్రీ దర్శనం పారా, ఇదే ఇదే రా నువ్వు అట్లా ఏ దారి.
ఇట్లా పోవాలి కదా.
రే ఫ్రీ దర్శనం,
గుళ్ళోకి వచ్చి సాయిరామన్
ఫ్రీ దర్శనం అని అటు పంపించారు, అటు దారి లేదు. రేట్రా ఎటు పోతున్నారు రే? నాకు ఏ లైన్ కూడా తెలుస్తలేదు, ఏ లైన్ కూడా తెలుస్తలేదు వాడిని.
అంతే, ఇవాళ ఒక్కటే రోజు భక్తి అంతా బర్త్డే కదా, బర్త్డే కాబట్టి బర్త్డే పద్ధతి.
అది కూడా గుళ్ళకి వచ్చే వారికి అంతే, బయటికి పోతే
ఒక్కరి గుడికి వచ్చిన ముఖం కాదు మనం.
చందనమే పూసిన ఒళ్ళు చూడు.
మరి చూసుకున్నట్టయితే దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయితే అయిపోయింది. ఎట్లయింది నా దర్శనం? అయిపోయింది. బట్ బట్ ఇక్కడ పెట్టమంటే ఇక్కడ పెట్ట
పోతున్నామంటే
చూసినాం. ఎట్లయిందిరా?
మస్తు అయింది.
ఎవ్వరు లేరు ఇట.
అది దగ్గరకు పోవడం అలా చూడండి
గుడికి రాను అంటే పార్క్ వెనకాల తీసేళ్ళలే అని
ఇటు భద్రకాళి గుడి ఇంకా పార్క్ ఉంటాయంట. నాకు ఇప్పుడే
నీకు తెలియదు, నాకు తెలుసు.
ఇవాళకి సిక్స్ మంత్స్ అవుతుంది రాక.
Busy man busy man busy man busy man phone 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 busy man busy man.
అన్నా
అన్న అన్న అంటేనే ఉన్నానంటూనే.
అన్నా అంటేనే ఉన్నానంటూనే చిన్నోడి కోసం.
ఫొటోస్ కూడా దిగేసేసినాం.
ఫోన్ ఇరా అవి, ఫోన్ ఇరా
ఫోన్ లేదు,
నా ఫోన్
నీ ఫోన్ ఆకలి ఎందుకు, నీ ఫోన్ ఆకలి ఎందుకు కనబడుతుంది కరెక్ట్ టైంకి.
నీ ఫోన్ చేయమంటాడు అంటాడు ఆడు.
వర్క్ అయితే అవుతుంది మొత్తం బ్యాక్ సైడ్ అయితే
అక్కడ డ్యామ్ ఉంటుంది
ఏడా
డ్యామ్ డ్యామ్ ఆడ
వర్క్ వర్క్ మొత్తం వర్షం, ఒక్క వర్షానికే నీళ్ళు మొత్తం వచ్చేసినాయి. ఐదు వేలు పడ్డాయి కావచ్చు ఫోన్ పేలో పైసలు. ఇంకో మెసేజ్ వచ్చిందా? ఎన్ని వేలు రా? ఎన్ని వేలు పడ్డాయి ఫోన్ పేలా?
నైట్ దావత్ ఉంటుందండి.
అవుతుందండి.
మీరు రావాలంటే
మీ స్కా మీ స్కానర్ పెట్టండి, మనిషికి వంద పంపుతాడు. అంతేరారా?
మొత్తం తాగుడే ఉంటుంది మన కాడ.
ఎన్ని ఎన్ని వేలు ఉన్నాయి? ఐదు వేలు ఉన్నాయి కాబట్టి ఎంతమంది స్కానర్లు ఎంత కొడతావు మనిషికి? పార్క్ అయితే వచ్చేసినాం. వర్షం స్టార్ట్ అయిందిరా, వర్షం స్టార్ట్ అయింది. పారా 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 పారా.
ఇది ఆగుదాం అనుకున్నావు.
ఆగు లేదు, ఉరుకుడే. నడు నడు నడు. ముచ్చట ఐదు వేలు ఐదు వేలు తర్వాత ఐదు వేల గురించి
జారి కింద పడితే అయిపోతుంది.
అత్తం సాయి రామ్ అనాలి ఇక మళ్ళా. ఓ వస్తా హీరోలు ఇద్దరు వస్తాను.
రాజా నా అందగాడ అందాల చిన్నవాడు.
మొత్తం జనాభా ఉన్నారు. ఏం చెప్తారు వీళ్ళు? కేక్ బత్తాలు మనకు అవసరం లేదు. చలో లోపల పోయినా తీసుకుంటాం. ఇప్పుడే ఒక వాళ్ళ అల్లుడు ఫోన్ చేసిండు, హ్యాపీ బర్త్డే మామ అంటే thank you మామ అల్లుడు అంటాడు.
అవునా?
ఆ, అవునా? రాత్రి స్కామ్ కొడతాను, వెయ్యి రూపాయలు కావాలంట వానికి. బర్త్డే విషయం చెప్పిండు, వెయ్యి రూపాయలు స్కామ్ అంట.
మామ మామని పైసలు కొట్టమను.
మామ ఈ ఈ మామనే ఈ మామని పైసలు అడుగుదామని అల్లుడు ఫోన్ చేస్తే ఈ మామ కొడతాడా?
చేస్తారా? నార్మల్ కాల్ చేయి.
ఏ ఎటు బాబు, ఓ ఎటు ఎటు ఏంద్రా బల్లి అతుక్కున్నట్టు అతుక్కున్నారు, ఏంద్రా బల్లి అతుక్కున్నట్టు అతుక్కున్నారు. ఫోటో కాదు, కిందికి రా, మొత్తం వీడన్నది ఇస్తా. ఆ, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఆ, ఎలుగుబంటే, ఏ, ఎలుగుబంటే.
ఏ ఎలుగుబంటు ఎవడ్రా నువ్వు?
సో గాయస్, ఇది ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye guys.